చెప్పగలుగుతాడు. అప్పుడు మీరు కూడా బలంగా ఆత్మీయంగా ఫలించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆలోచన చేయండి, మనం మాట్లాడేటప్పుడు ఏదైనా సరే భారముతో మాట్లాడండి, టూకీగా మాట్లాడొద్దు. ఏదో వచ్చామో పోయామో అన్నట్టు కాకుండా భారముతో మాట్లాడండి. వినేవారు మీరు కూడా భారముతో వినండి. అప్పుడు మీ హృదయాలు ఎంత ప్రశాంతతగా ఉంటాయో ఆలోచన చేసుకోండి. మేము ఎంత భారంగా చెప్తామో మీరు కూడా అంత భారంగా వింటే మీ హృదయాలు ఎంత ఆనందంగా ఉంటాయండి, ఎంత సంతోషంగా ఉంటాయి. అందుకని పేతురు చెప్తున్నాడు, భారముతో మాట్లాడండి. అది అంటే దేవుని యొక్క మాటలు ఈ లోకానుసారమైన కాదండి. ఈ లోకానుసారమైనటువంటి మాటలు వ్యర్థమవి, అవి నీకేం చేయలేవు, నిన్ను పోషించలేవు. ఈ లోకానుసారమైనటువంటి మాటలు వ్యర్థం, అవి నీకు అసలు అవసరమే కావాలి ఎక్కడ కూడా. కానీ దేవోక్తులు అంటే దైవ దైవావేశముతో ఎవరైనా మాట్లాడితే ఆ మాటలు మీ జీవితానికి ఉపయోగం. ఎందుకంటే అట్లా మాట్లాడే వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? దైవావేశముతో మాట్లాడతారండి, భారముతో మాట్లాడతారు. ఆ విధంగా ఆలోచన చేయమంటున్నాడు ఆత్మదేవుడు. ఇక్కడ ఒక మాట మీ మధ్య తీసుకొస్తున్నాను చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు వచనం. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు వచనం.
ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలు పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనక
పాముల వలె వివేకులను, పావురము వలె నిష్కపటులై ఉండుడి ఉండుడి.
పాముల వలె వివేకులను పావుల వలె నిష్కపటులై ఉండండి. భారముతో మీరు అక్కడ మాట్లాడండి. ఆనాడు ఈ పన్నెండు మంది శిష్యులకు చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు, ఏమని? ఇదిగో తోడేళ్ల మధ్యకు పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను. గొర్రెలకు ఉన్నటువంటి మిమ్మల్ని తోడేళ్ల మధ్యకు పంపినట్టు పంపుతున్నా. ఆ తోడేళ్ల మధ్య గొర్రెలు అనేటువంటి మీరు ఉండాలంటే మీకు వివేకము నిష్కపటం అవసరం. ఎవరికైతే వివేకం ఉంటుందో వారు భారముతో మాట్లాడతారు. ఎవరికైతే వివేకం ఉంటుందో వారు నిష్కపట లోకంలో జీవిస్తారండి. మీరు బాగా జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు విశ్వాసులైన మనం తోడేళ్ల మధ్య ఉన్నాం. విశ్వాసులైన మనము ఎవరి మధ్య ఉన్నాం? తోడేళ్ళ లాంటి జనం మధ్య ఉన్నాం. ఆ తోడేళ్ళ లాంటి జనం మనల్ని ఎప్పుడైనా సరే హతం చేయడానికి కోరుకుంటారండి. ఏ క్షణమైనా సరే మనము గొర్రెల వలె ఉన్నాం. విశ్వాసులైన మనం తోడేళ్ళ మధ్య గొర్రెల వలె ఉన్నాం. అలాంటి తోడేళ్లకు భయభ్రాంతుల గురి చేయాలంటే నువ్వు ఎట్లా ఉండాలా? అలాంటి తోడేళ్ళ లాంటి మనుషులకు నువ్వు భయపుట్టించాలంటే ఏం చేయాలా? నువ్వు మాట్లాడే మాట ఎట్లా? దైవావేశంతో ఉండాలి. నువ్వు మాట్లాడే మాట దైవావేశంతో ఉంటే ఆ తోడేళ్ళల్లో ఏమైతాయి? ఆ దైవావేశపు మాటలు విని అక్కడి నుంచి దూరంగా పారిపోతాయి తోడేళ్ళల్లో కూడా. అట్లా కాదు, అట్లా లేదు, మామూలుగా మాట్లాడుతుంటే ఆ తోడేళ్ళల్లో ఒకసారి నీ మీద పడి నేను పీల్చి పీల్చి పిప్పి చేస్తాయి, చీల్చి వేస్తాయి నేను. అందుకని దేవుడు చెప్తున్నాడు, ఇదిగో తోడేళ్ల మధ్యకు పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నా. తోడేళ్ల లాంటి ప్రజల మధ్యకు గొర్రెలకు పంపిస్తున్నా మిమ్మల్ని. మిమ్మల్ని చూస్తే వారు ఊరుకోరు, అమాంతంగా మీ మీద దాడి చేసి మిమ్మల్ని హతమార్చడానికి ప్రయత్నం చేస్తారు. అందుకనే మీరు వారికి ఎట్లా కనబడాలి? గొర్రెల వల్లే కనబడొద్దు, దైవావేశులై కనబడండి. అక్కడ గొర్రెల వలె కనబడవద్దు, దైవావేశులై భారముతో మీరు మాట్లాడని వారితో భారముతో మాట్లాడితే ఆ భారంతో కూడిన మాటలు విని ఆ గొర్రెలన్నీ కూడా నిన్ను చూసి పారిపోతాయి. సారీ, ఆ యొక్క తోడేలన్నీ కూడా నిన్ను చూసి పారిపోతాయి. ఏదైనా సరే మనం భారంతో మాట్లాడతారండి, భయపడిపోతాయి ఆ తోడేళ్ళ లాంటి స్వభావం కలిగిన మనుషులందరూ. మనం మెల్లగా మాట్లాడడం అనుకోండి, తోడేళ్ళు ఊరుకుంటాయా? ఇది గొర్రెనే, ఏమనదు, పోయి అమాంతంగా దాడి చేద్దాం, పీల్చుకొని పిప్పి చేద్దాం, తినేద్దాం అన్నట్టుగా ఆలోచిస్తాయి తోడేళ్ళ లాంటి స్వభావం కలిగిన మనుషులు. అందుకనే మీరు ఏదైనా మాట్లాడితే ప్రభువు గురించి దైవావేశంతో మాట్లాడండి. ఆ తోడేళ్ళ బారి నుంచి ఆ మాటలు నిన్ను రక్షిస్తారు, ఆ మాటలు నిన్ను రక్షిస్తాయి. జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, దైవావేశం.